వేములవాడ మున్సిపల్ కార్యాలయం ముందు ఈ నెల ఇరవయో తారీఖున సార్వత్రిక సమ్మె పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా విభజించి కార్మికులకు వ్యతిరేకంగా యజమానులకు అనుకూలంగా చేస్తోందని ఆయన అన్నారు. దానికి నిరసనగా ఈ నెల ఇరవై తారీఖున జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు జిల్లాలోని మున్సిపల్ కార్మికులందరూ పాల్గొని ఈ యొక్క సమ్మెను విజయవంతం చేయాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ పట్టణ అధ్యక్షులు వావిలాల లక్ష్మి, ప్రధాన కార్యదర్శి దుబ్బా లచ్చయ్య మరియు కార్మికులు పాల్గొన్నారు.
మాట్లాడుతున్నాను. ఈ నెల ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె కార్మిక సంఘాల ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా విభజించి మరి కార్మికులకు అన్యాయం చేసి యాజమానులకు దోచిపెట్టే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలను తయారు చేస్తుంది. మన లేబర్ కోడ్లకు నిరసనగా దేశవ్యాప్త సమ్మెలో అన్ని రంగాల కార్మికులందరూ పాల్గొని సమ్మెను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. C I T U C I T U C I T U C I T U C I T U.